పెళ్లయిన ఆడవాళ్ళు దీపారాధన చేయాలి అంటే తలస్నానం చేయాలా? సాధారణంగా చాలా మందికి ఉన్న సందేహం ఇది. అనుమానంతో రోజు దీపారాధన చేయడం మానేస్తున్నారు. వివాహమైన మహిళలు నిత్య దీపారాధనకి రోజు తలస్నానం చేయవలసిన పని లేదు. మామూలుగా స్నానం చేసి పాపటిలో కుంకుమ ధరిస్తే నిత్య దీపారాధన రోజు చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. ఆడవాళ్లకు పాపటిలో గంగమ్మ తల్లి నివాసం ఉంటుంది. పాపటిలో కుంకుమ ధరించడం వల్ల ఆ గంగమ్మ తల్లిని అక్కడ నిలుపుకొని పూజించినట్లు. అందువల్ల ఆడవాళ్లకు రోజు తలస్నానం అవసరం లేదు. పాపటిలో కుంకుమ ధరిస్తే తలస్నానం చేసినట్టు. అయితే ఏదైనా వ్రతం, పూజ, మామూలుగా దీక్ష లాంటివి ఉన్నప్పుడు మాత్రం తప్పక తలస్నానం చేసే చేయాలి. ఆడవాళ్లకు బుధ, శనివారం తలస్నానం చేయడం మంచిది. శుక్రవారం వ్రతాలు ఉన్నప్పుడు మాత్రం తలస్నానం చేయండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. ఉంటాను. Thank you.